భక్తి అనేది హృదయంలో ఉండాలి గాని ఈ దీప స్తంభాలు పెడితేనే ఉండదు. కొటేషన్ కరెక్టేనా? నువ్వు మౌనంగా ఉన్నావంటే నా కొటేషన్ ఒప్పుకున్నట్టే. నమో నమః.
నంది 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 నంది, అయ్యో వేణుగానము దూరమగుతున్నది. నంది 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 డార్లింగ్, నంది నందివర్ధనం. దొరికిపోయావు కన్నమ్మ, దొరికిపోయావు. నువ్వా? నా నంది అనుకున్నాను.
అనుకుంటావు అనుకుంటావు, నీకే నీ నందితో గంతలాట గెంతులాట ఆడుతూ బాదుషాలా ఖుషీ చేసుకుంటున్నావు. నేను మాత్రం నీ కోట ముందు మూటలు మోసేవాళ్ళ తిరుగుతున్నాను. ఆ
బాధపడకడింపక, నీకన్నా నాకు ఫ్లూటు నంది ఎక్కువ కాదు. ఏం చేయమంటావు చెప్పు.
రేపే ఒకటో తేదీ, నాకేదో జీతం వస్తుందని లక్ష్మి కలలు కంటోంది. ఇంటి పరిస్థితి చూస్తే సామాన్లు నిల్లు, బియ్యం నిల్లు, కిరసనాయిలు నిల్లు.
ఓ చింతే కదా, నువ్వు పక్కనుండు, నేను ఇప్పుడే వస్తా. ఇక్కడ కాదు అక్కడ. నంది నంది దొరికిపోయావు కన్నమ్మ, దొంగల దొరికిపోయావు.
మాయాలోలా నీ లీల నాకు తెలియదా? మోసం చేసి గెలిచావు గోపయ్య.
ఇందులో మోసం ఏముంది? నీకు ఇష్టం లేకపోతే ఆట ఆపేద్దాం.
ఆడే ఆట ఆపితే నాకు ఉద్రేకం వస్తుంది.
అయితే గంతలు నువ్వు కట్టుకో, ఫ్లూటు నేను వాయిస్తాను.
కానీ ఒక్క కోరిక, ఆపకుండా వాయించాలి. లేకపోతే ఉద్రేకం పెరిగి గంతలు విప్పేస్తాను.
విప్పేదాకా రానిస్తానా? విప్పకుండానే వాయిస్తాను.
కన్నయ్య కన్నయ్య దొరికిపో.
వాయించు వాయించు.
ఇదిగో వాయించడం ఆపేశావు.
లేదు, శృతి మార్చుకుంటున్నాను.
దొరికిపోతావు చూడు. కన్నయ్య దొరికిపో కన్నయ్య.
ఫ్లూట్ బాగా వాయించానా?
బ్రహ్మాండం. అది సరే గాని రేపు మేము హనీమూన్ వెడుతున్నాం, వచ్చేదాకా జాగ్రత్తగా మేనేజ్ చేయి. ఓకే, ఫ్లూట్ ఇచ్చేయి.
కన్నయ్య అదిగో మళ్ళీ వాయించడం ఆపేశావు.
కన్నయ్య ఫ్లూట్కి పదహారు వేల శృతులు కదా, మళ్ళీ మార్చుకుంటున్నాను శృతి.
దొరికిపోయా.
నంది.
ఆ బాబు నాలుగు వాళ్ళు డబ్బులు తీసుకోండి. ఆ కాయ రాజా కాయ్, కాయ రాజా ఐదుకి పది, పదికి ఇరవై, ఇరవైకి నలభై, కాయ రాజా కాయ్. బాబు ఇంకెవరు? ఆరు ఖాళీగా ఉంది, కాయండి కాయండి బాబు కాయండి. కాయ రాజా కాయ్ ఒకటి బాబు ఒకటి. కాయ రాజా కాయ్, కాయ రాజా కాయ్.
ఆరు మీద అరవై.
ఆ ఆ బాబు మళ్ళీ ఒకటి మీద కాస్తారా బాబు? ఆ మళ్ళీ ఒకటి బాబు. కాయ రాజా కాయ్, కాయ రాజా కాయ్, కాయ రాజా కాయ్. ఆ బాబు మళ్ళీ ఒకటి బాబు. కాయ రాజా కాయ్, కాయ రాజా కాయ్ బాబు, కాయడు బాబు, మీ అదృష్టం చూసుకోండి. కాయ రాజా కాయ్ బాబా యాభైకి వంద, వందకి రెండు వందలు. ఆ వేయండి బాబు, వేయండి బాబు. ఆ ఐదు వచ్చింది బాబు, ఐదు. ఆ కాయ రాజా కాయ్, కాయ రాజా కాయ్. ఆ బాబు కాయండి బాబు, బాబు కాయండి. ఆ కాయ రాజా కాయ్, కాయ రాజా కాయ్. ఆ.
అబ్బాయా దా దా. ఏమిటి నలిగిపోయిన వంద రూపాయల నోటులాగా ఫేస్ అలా అయిపోయింది? తెచ్చుకున్న రెండు వందలు కటింగ్ అయిపోయాయా?
ఎందుకు కావు? శనిలాగా నువ్వు పట్టుకున్నావు కదా, రూపాయలు కాదు వెంట్రుకలు కూడా రాలిపోయేట్టున్నాయి.
శని లాగా ఏంటబ్బాయా, సాక్షాత్తు శన్నే కదా ఒరిజినల్. చూసి చూసి గురువారం దెబ్బ కొట్టాను, పిట్టలాగా పట్టున పడిపోయావు. ఆ
నాకేమైనా పర్వాలేదు, నన్ను నమ్ముకుని ఓ అమాయకురాలు నా గడపలో పడింది. నాతో పాటు దాన్ని చంపేస్తావా?
ఏయ్, అట్ట ఫస్ట్ ఓవర్లోనే అవుట్ అయిపోతే అట్టగబ్బాయా? నీ రొదా సొదా విన్నాను, అందుకే ప్రతి శనివారం నిన్ను వదిలేస్తున్నాను.
శనివారమా? ఆ రోజు మీ దేవతలకు హాలిడేనా?
కాదబ్బాయా, ఆ రోజే నిజమైన వర్కింగ్ డే. ఉదయం నుండి అర్ధరాత్రి దాకా మా గుళ్ళో ఒకటే పూజలు, హారతులు, అర్చనలు, అభిషేకాలు. అబ్బో ఓవర్ టైం పననుకో. వచ్చే భక్తుల్ని చూడాలి, కోరికలు వినాలి, అడిగిన కోరికలు తీర్చాలి. అందుకే ఆ రోజు నేను చాలా బిజీగా ఉంటాను.
రక్షించావు. వారానికి ఒక్కరోజు చాలు ప్రపంచాన్ని జయించడానికి.
అబ్బాయో, ఓ మిడిసి పడుతున్నావు, అడుసులో పడతావు, జాగ్రత్త.
అడుసులో పడతాను, ఎగిసి పడతాను, చూస్తావుగా.
ఏమిటి ఇతగాడి ధైర్యం? నా ఎఫెక్టులో ఉన్న డిఫెక్ట్ ఇంకా అర్థం కాలేదా? లేక నాకంటే ఎఫెక్ట్ ఇతగాళ్ళలో ఉందా?
ఓం సమ్రాజంచ విరాజంచాభిస్త్రీర్యాచనో గృహే లక్ష్మీం రాష్ట్రశయాముఖే తయామాసగుం సుజామసి కర్పూరదీపతేజస్వం అజ్ఞానతిమిరాపహ స్వామి ప్రీతికరం చైవ మమ సౌఖ్యం వివర్తయ. ఓం మహాగణాధిపతే నమః. ఓం సర్వదేవతా ప్రీత్యర్థం కర్పూర మంగళ నీరాజనం దర్శయామి.
నీకు నీకు ఎంత దైవభక్తి గురువా!
మందు గ్లాసులో ఐస్ ముక్కలాగా ఆ భగవంతుడు నీ జీవితాన్ని చల్లగా చూస్తాడు.
దేవుడి మీద నాకున్న నమ్మకానికి పంచరైపోయేట్టుంది. ఆ దేవుడు నాకేం చేశాడు? నీలాంటి బామ్మర్దినిచ్చాడా, లేక నీ చెల్లి లాంటి పెళ్ళాన్నిచ్చాడా?
అనుకున్నామని జరగవు అన్ని అని ఒక కవి అన్నాడు. మందులో అన్నాడో మామూలుగా అన్నాడో తెలవదు కానీ అది మాత్రం నిజం.
ఆ నిజమే భరించలేకపోతున్నాను. ఆ వెళ్తి భరించలేకే నిన్నే బామ్మర్ది అని పిలవాలనిపిస్తుంది.
అను బావా,
నిజంగా నిన్ను బామ్మర్ది అనమంటావా?
నన్ను బామ్మర్ది అని నువ్వు కాకపోతే ఇంకెవరు పిలుస్తారు బావా?
బామ్మర్ది మీ బావ.
మా బావా? వాడెవడు బావా?
బావ అంటే మీ ఒరిజినల్ బావ. నీ చెల్లెలు నాకు కాకుండా చేసిన మా బెదరు.
మా బావా? అయినా నీకు ఆయనకి డిఫరెన్స్ లేదు బావా. కాకపోతే ఆయన వైట్, నువ్వు బ్లాక్. బ్లాక్ అయినా నీ ఫేస్ లో కళ ఆ ఫేస్ లో ఉందా? ఉందా?
నిజమే, కానీ ఆయన పెద్ద ఆఫీసర్ కదా.
ఆఫీసర్ అయినా అమాయకుడు. నా చెల్లెలు పెద్ద ఉద్యోగస్తులను అబద్ధం చెప్పి ఈ బాను అల్ల వేసుకుంది. పెళ్ళయ్యాక రిజైన్ చేసేసానని ఆయన మనసుకి మసకేసేసింది.
అయితే ట్రబుల్ అంతా ఇంజిన్లోనే ఉందన్నమాట.
ఏమండి, ఈరోజు ఒకటో తేదీ కదా,
అవును, ఒకటో తేదీ. ఏ నీకు పదో తారీఖు కావాలా? పంచాంగం మార్చడం నా వల్ల కాదు.
ఎందుకండి కోపడతారు? జీతం వచ్చిందో లేదో అని.
ఎందుకు వస్తుంది? చెక్కు మార్చుకునే టైం లేక గుమస్తాకిచ్చి పంపాను, వాడు ఇంకా రాలేదు. రేపు చెక్ క్యాష్ అయ్యే వరకు ఆగలేవా?
అది కాదండి, రేపు రేపు శనివారం, బ్యాంకు రోజంతా పనిచేయదు.
అవును శనివారం. అవును శనివారం. శనివారం అయితే రేపు జీతం తప్పకుండా వస్తుంది. బ్యాంకులన్నీ పనిచేస్తాయి, నువ్వేం కంగారు పడకు.
కోపడినంటే మీ దగ్గర ఇంకో విషయం చెప్పాలి.
ఏంటి?
మా అన్నయ్య ఊరి నుంచి వచ్చాడు. ఆయన పద్ధతి మంచిది కాదు.
ఆయన ఎలాంటి వాడైనా మీ అన్నయ్య, మనం గౌరవించాలి, తప్పదు.
తాగితే తప్పు. నమస్తే బాగారు, కింద పడిపోయి అనుకున్నారా? చా, మామూలుగా పడతాను కానీ మందులో పడిపోవటం మన జాతకంలో లేదు. నన్ను కొంచెం క్షమించాలి. తాగి మీకు కనపడకూడదు అనుకున్నా, తాగాక మిమ్మల్ని చూడాలని ఆరాటం ఎక్కువైపోయి కింద పడలేక పరిగెత్తుకుంటూ వచ్చేసా. ఆ
చాలా సంతోషం, వచ్చి ఫోన్ చేయండి.
సంతోషమా? ప్రపంచంలో నేను ఇంటికొస్తే సంతోషపడే వ్యక్తి మీరు ఒక్కరే, నీకు తెలిసే?
మాట్లాడకుండా వచ్చి కూర్చొని ఫోన్ చెయ్యి.
మరీ కసురుకుంటూ వడ్డించక ఆయన ఏం మాట్లాడాడని?
మా అమ్మనికి నా మీద అధికారం చలాయించే హక్కు నేనే ఇచ్చాను బారు. చిన్నప్పుడే ఇది పెద్ద ఆఫీసర్ అయినట్టు ఓ అడావుడు చేసేసేది.
చివరికి ఆఫీసర్ అయిందిగా.
ఆ అయ్యింది కాలేదు, అవన్నీ మామూలే. కానీ అసలు ఆ ఫేస్ చూడండి, ఆ హోదా తగ్గలేదు.
అన్నయ్య, మళ్ళీ నువ్వు నోరెత్తితే నన్ను చంపుకు తిన్నట్టే.
తాగిన వాడి మాటలకి లోకం భయపడుతుందంటే ప్రపంచంలో ధర్మం తాగి నాలుగు పాదాల మీద నడుస్తున్నట్టే. కొటేషన్ కరెక్టేనా?
కృష్ణ, సామాన్లన్నీ సరిగ్గానే వచ్చాయి కదూ?
కలవరపడకు కన్నమ్మా.
మరి ఫ్లూటు ఏ పెట్టెలో దాచావు?
పెట్టెలో దాచే తీరికెక్కడిది, చేత్తోనే పట్టుకున్నాను. ఫ్లూటు లేక నీవు లేవు, నీవు లేక ఫ్లూటు లేదు, ఫ్లూటే నువ్వు నువ్వే ఫ్లూటు లేని సో నా ఫ్లూటే లేదు. కాసేపు విశ్రాంతి తీసుకుని.